రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఎంపీపీ, వైస్ ఎంపీపీ స్థానాలకు జరుగుతున్నటువంటి ఎన్నికలు అధికార పార్టీ ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని బెదిరింపులకు దిగినా వైసీపీ ఎంపీటీసీలు అయితే ఆ పార్టీ స్టాండ్ మీద నిలబడి ఆల్మోస్ట్ మెజారిటీ ఎంపీపీలందరినీ వైసీపీ ఖాతాలోనే వేశారు. అయితే వివిధ కారణాలతో మొన్న కాకుండా నిన్న, నిన్న కాకుండా ఈరోజు కొన్ని ఎంపీపీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఏలూరు జిల్లా యలమంచిలి మండలం ఆ గుంపర్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ సభ్యురాలు కంబాల సత్యశ్రీ అనే ఆవిడ ఈరోజు పాపం చాలా ఏమంటారు, చాలా దారుణమైన పరిస్థితులు, చాలా ప్రెజర్ ఎదుర్కొంది. కన్నీళ్ళు ఆపుకోలేక పట్టుకొని పాపం ఏడుస్తూనే ఉన్నారు, రెండు చేతులు ఇట్లా అడ్డు పెట్టుకొని. ఎందుకని ఎంపీపీ ఎన్నిక ఉంది, వీళ్ళందరినీ ప్రలోభాలకు గురి చేసో ఏదో ఒకటి చేసో వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ప్రెజర్ చేయించి అధికార పార్టీ వాళ్ళు ఓటు వేయించుకోవాలనుకున్నారు. సరే, వీళ్ళైతే వాళ్ళ వీళ్ళ కళ్ళు కప్పి మొత్తం మీద మండల పరిషత్ కార్యాలయానికి వచ్చారు ఓటింగ్లో పాల్గొనడం కోసం. ఆడికి రాగానే ఆమెను పోలీసులు తీసుకెళ్ళిపోయారు. ఎందుకనంటే ఇక్కడ చూడండి వీళ్ళ తెలివితేటలు ఎట్లున్నాయో. ఆమె కనిపించడం లేదని ఆమె కూతురుతోటి కంప్లైంట్ ఇప్పించుకున్నారట. మీరు కనిపించడం లేదని మీ కూతురు కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పి ఓటేసేకి వచ్చిన ఆమెను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి స్టేషన్ దగ్గర అక్కడ పోలీసులు, అధికార పార్టీ నాయకులు వీళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఒత్తిడి చేయించి మీరు ఖచ్చితంగా వైసీపీకి వ్యతిరేకంగా, అంటే మా కూటమి అభ్యర్థికి అనుకూలంగా ఓటేయాల్సిందే అని ఫుల్ ప్రెజర్, ప్రలోభాలు, బెదిరింపులు రకరకాలుగా. ఆమె ఒకటే మాట ఏడ్చుకుంటూ, మీరు నన్ను ఎంత ఒత్తిడైనా చేయండి, నేను జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీకి తప్ప మరొకరికి ఓటు వేసే పరిస్థితే ఉండదు. మాకు వైఎస్ఆర్ అంటే ప్రాణం. నా భర్త చివరి సెకండ్ క్షణం వరకు కూడా జగన్ వెంటే ఉన్నారు, జగన్ కోసమే పనిచేసాం. ఇప్పుడు కూడా జగన్ పార్టీకే ఓటేస్తారు. కాదని మీరు ప్రెజర్ చేస్తే ఫ్యాన్కు ఉరేసుకొనైనా చచ్చిపోతానేమో. జగన్ వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయాల్సి వస్తే, అటువంటి పరిస్థితి వస్తే ఫ్యాన్కు ఉరేసుకొనైనా చచ్చిపోతాను కానీ ఓటు మాత్రమేనన్నదట. ఇంకా వాళ్ళు చేసేదేమీ లేక ఆమెను మండల పరిషత్ కార్యాలయం దగ్గర దించేసి వెళ్ళారు.
చూడండి, అంటే ఈ ప్రలోభాలు, ప్రెజర్స్ ఎట్లుంటాయో ఇవన్నీ తట్టుకొని నిలబడగలగడం ఆమెకు ఎంత కమిట్మెంట్ ఉంటే, పార్టీ మీద పార్టీ నాయకుడి మీద ఆమెకు ఎంత విశ్వాసం ఉంటే జగన్ వైసీపీకి వ్యతిరేకంగా ఓటేసే పరిస్థితి వస్తే ఫ్యాన్కు ఉర్రేసుకొని చచ్చిపోతా, కానీ వ్యతిరేకంగా ఓటేయను, మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పిందట. ఆమె అక్కడికి వచ్చి సహచర ఎంపీటీసీలతో భోరున ఏడుస్తూ ఈ విషయాలన్నీ చెబుతూ ఉన్నారు.